ఓం నమస్తే, నేను doctor Venkata Chaganti, President, University of Applied Vedic Sciences. ఈరోజు ఈ వీడియో చేయడానికి ఒక బాధాకరమైన విషయం ఉంది. అదేంటంటే, నాస్తికులు సమాజాన్ని చెడగొట్టడానికి ఎన్ని రకాల పంతాల్లో ఉన్నారంటే, ముఖ్యంగా బూతు ఎక్కువగా వాడతారు వాళ్ళు. బూతు పదాలని వాళ్ళ కామెంట్స్లోనూ బూతులు ఉంటాయి, వాళ్ళ మాటల్లోనూ బూతులు ఉంటాయి. ఎందుకంటే జ్ఞానం లేని చోట ఇలాంటి బూతులు ఎక్కువ అవుతాయి అన్నమాట. దానికి ఇవాళ దేశాన్ని కుదిపేస్తున్న ఒక విషయం జరిగింది. మీకు రణవీర్ అలహాబాది అని ఒక అతను తెలుసుంటాడు. అతన్ని నేను ఇప్పుడు మీకు షేర్ చేసి చూపిస్తాను. ఇతనండి, మీకు ఇతని పేరు రణవీర్ అలహాబాది, యూట్యూబర్ అనమాట. ఇతను యూట్యూబ్లో అనేక కంటెంట్స్ ఎవరెవరిని ఇంటర్వ్యూ చేయడం అని చేశాడు. ప్రధాని మోడీతో కూడా ఏదో అవార్డు తీసుకున్నాడని విన్నాను. అది ఎంతవరకు నిజమో నాకు తెలియదు. సో ఇక్కడ ఈ రిపబ్లిక్ టీవీలో ఇతని గురించి మాట్లాడుతూ, అతను అంతకుముందు ఏదో కంటెంట్లో మాట్లాడుతూ బూతు, ఎంత బూతు మాట్లాడాడంటే భయంకరమైన బూత్ అనమాట. అది ఇన్సెస్ట్ అంటాం అనమాట దాన్ని. అటువంటి అతను ఇన్వాల్వ్ అయ్యాడు. నీకు 2 కోట్లు ఇస్తాను ఫలానా వాళ్ళతో నువ్వు అని చెప్పి బూతు, ఫలానా వాళ్ళేంటి, మీ బంధువులతో మాట్లాడుతున్నాడు అతను. ఇలాంటి బూతులు మాట్లాడేది కేవలం నాస్తికులు మాత్రమే. ఆస్తికుడు ఎవ్వడూ మాట్లాడాడు బూతులు. అంటే భయంకరమైన బూతులు మాట్లాడుతూ యూత్లో ఆ బూత్ క్రేజీని తీసుకొచ్చి, ఇప్పుడు మనం సినిమాల్లో చూస్తుంటాం. సినిమాల్లో అరే సాయంకాలం బీరు పట్టుకొస్తావా, చికెన్ నంచుకు తీసుకొస్తావా, ఇక్కడి నుంచి స్టార్ట్ అవుతూ ఎటువంటి బూతులకు వెళ్ళిపోతాయంటే అటువంటి బూతులకు వెళ్ళిపోతాయి. అందులో మన సినిమా హీరోలు కూడా మయూర్ తయారయ్యారు. పాటలు మీరు వింటున్నారు ఈ మధ్య, సాహిత్యం అట్లా మారుతోంది. సో అలా వాళ్ళ ఆ బూత్ కంటెంట్ తీసుకొస్తే కానీ అది వ్యూవర్షిప్ పెరగట్లేదు వాళ్ళకి. సో వ్యూవర్షిప్ కోసము ఎంత దౌర్భాగ్యంకైనా దిగుజారుతాము అనే ఈ నాస్తిక ముఠా ఒకటి తయారైందనమాట. అందులో తెలుగులో చాలామంది నాస్తికులు ఇట్లానే బూతులే, వాళ్ళ కంటెంట్స్ అంతా బూతులు ఉంటాయన్నమాట. సో ఆ బూతులు తప్పితే వాళ్ళకి మాటలు రావు, శాస్త్రం లేదు. భూత పదాలు తప్పితే సరైన పదాలు రావు వాళ్ళకి. సో అలాంటి వాళ్ళు ఎంత దిగజారారంటే, మాకు వ్యూయర్షిప్ ఉండాలి, మాకు డబ్బులు రావాలి, ఇది తప్పితే ఇంకొక మాట లేదండి. ఇతని గురించి కాస్త మీరు వినండి. ఇది ఎందుకంటే ఇతను మనకి ఈవెన్ మహారాష్ట్ర గవర్నమెంట్ కూడా అతని మీద కేసు వేసింది.
Influencer Ranveer Allahbadia triggered a national uproar with a disgustingly obscene remark that he tried to pass off as humor on a YouTube show. The remark evoked a firestorm of protest.
అతను ఒక రిమార్క్ పాస్ చేశాట, అది పైగా అంటాడు అది హ్యూమర్ అంటాడట. అది హ్యూమర్కి అసలు అది భయంకరం అండి. దేశ చరిత్రలో లేదు ఇలాంటి మాట.
Even as the Maharashtra Chief Minister Devendra Fadnavis promised action, saying there were limits to one's freedom of speech. Here's the full story.
A disturbing trend seems to have taken hold of India's digital space. One where filth, vulgarity, and perverse comments are being passed off as entertainment.
చూసారా? వల్గర్ కమెంట్స్ అండ్ పర్వర్సిటీ, ఇది on the stage of entertainment, entertainment పేరు మీద జరుగుతోంది. మీరు గమనిస్తే ఇతను హిందూయిజం మీద నెగిటివ్గా మాట్లాడే వాళ్ళందరినీ తీసుకొచ్చి పెడతాడు. ఎందుకంటే ఒక నెగిటివిటీ ట్రెండ్ క్రియేట్ చేయకపోతే ఇతని వల్ల కాదనమాట. సో ఇది వీళ్ళ బూత్ సామ్రాజ్యం అనమాట. ఇది వినండి.
में हमने अश्लीलता के भी कुछ नियम तैयार किए हैं। अगर उनको कोई पार करता है तो ये बहुत गलत बात है। अगर ऐसी कोई बात होती है तो उसके ऊपर कार्रवाई होनी चाहिए।
But this isn't the first time influencers have crossed the line for shock value. Vulgarity is no longer accidental. It is being carefully crafted, packaged, and fed to millions.
అదండి. So carefully packaged and అది ప్యాకేజ్ చేసి చక్కగా ఒక మూట కట్టి యంగ్స్టర్స్లో ఏంటంటే వాళ్ళకి తెలియదు. ఆ వయసులో వాళ్ళకి ఏది కరెక్టు, ఏది తప్పు, ఏది ఒప్పు తెలియదు. వాళ్ళు 50 ఏళ్ళు క్రాస్ అయ్యేదాకా ఆ విషయం తెలియదు. తెలిసే సమయానికి అన్నీ అయిపోతాయి. సో యూత్ని తప్పుదారి పట్టించడాన్ని మనం ఎట్టి పరిస్థితుల్లోనూ ఒప్పుకోకూడదు. సో ఇలాంటి వాళ్ళని మనము ఖచ్చితంగా బైకాట్ చేయాలి. ప్లస్ అంతేకాదు, అలాంటి వాళ్ళకి శిక్ష పడాలి. బూతులు మాట్లాడే ఈ నాస్తిక ముఠాన్ని మనము ఎట్టి పరిస్థితుల్లో టాలరేట్ చేయకూడదు. సో అది గవర్నమెంట్స్ కూడా ఇప్పుడు పట్టించుకుంటున్నాయి. సో let's ఇప్పుడు విజయం ఎప్పుడు ధర్మాందే ఉంటుంది. సో కానీ ఈ లోపల వీళ్ళు చేసే అరాచకంతో యూత్ పాడైపోతున్నారు. పాడైపోయి వాళ్ళని వాళ్ళు మళ్ళీ సరి చేసుకుందుకు కొన్ని సంవత్సరాలు పట్టేస్తుంది. దానిలో వాళ్ళు ఎటుపోతారో కూడా తెలియదు. ఒక్కసారి డ్రగ్కి అలవాటైన వాడు దాన్ని రిఫార్మ్ చేయడానికి వాడి వల్ల కాదు, వాడి ప్రాణాలు పోతాయి. సో అలానే ఈ బూత్ కాంటెంట్, ఈ బూతులతో మాట్లాడి ఎంత వల్గారిటీకి దిగజారిపోయారంటే ఫ్యామిలీ రిలేషన్స్లో కూడా అట్టకట్టేస్తున్నారు వీటిని. అంత దిగజారుతనం ఈ నాస్తిక ముఠాలో తయారైంది. వాళ్ళకి ఇంక దిక్కు తోచట్లేదు. ఎందుకంటే ఆస్తికులు ఎట్టి పరిస్థితుల్లో మారట్లేదు. వాళ్ళకి ఎందుకు మారాలో తెలియదు. యూట్యూబ్ కంటెంట్ పెరగాలి, పైసలు రావాలి, అంతే తప్పించి మనం తప్పు చేస్తున్నాము, ప్రజలను తప్పుదోవ పట్టిస్తున్నాము, బూతులతో మాట్లాడుతున్నాము, చక్కటి శాస్త్రాన్ని తీసుకొని శాస్త్రబద్ధంగా మాట్లాడడం చేత కాని, భాష రాని నికృష్టపు పక్షులు ఇలా మాట్లాడడం మొదలుపెట్టాయి. దాంతో అసలు యూట్యూబ్ని ఇప్పుడు భగవంతుడి దయ వలన ఇది అందరూ పట్టించుకోవడం ఇప్పుడు మొదలుపెట్టారు, వీలాంటి వాళ్ళని ఎట్లా శిక్షించాలని చెప్పి. సో ప్రతి ఒక్కడికి శిక్ష తప్పదండి. ఇతనండి సారీ చెప్తున్నాడు, పైగా వినండి కాస్త.
The dirtier the content, the higher the engagement, the more perverse the joke, the more viral the clip. And platforms, they reward it with views, reach, and monetization. Ranveer Allahbadia's remarks may have triggered the latest outrage, but this is a symptom of a larger disease. With brand
So ఇది ఒక symptom with a larger disease. ఇదేమవుతుందంటే మెల్లగా యూత్లో పాకుతోంది. అసలు ఏం మాట్లాడాడు? పిల్లల్ని అడుగుతున్నాడు, మీ తల్లిదండ్రులతో సెక్స్ చేస్తావా అని. ఈ దుర్మార్గుడు ఇది చేశాడండి. ఇంతకంటే బూత్ ఇంకెక్కడైనా ఉంటుందండి? ఇలాంటివి ఈ నాస్తికులే మాట్లాడతారు. వాళ్ళు చూడండి, మీరు నాస్తిక్ ఛానల్స్కి వెళ్ళండి, వాళ్ళు అక్కడ కింద అంతా కూడా ఆస్తికులను తిట్టడానికి ఎటువంటి బూతులు వాడతారో మీకు తెలుస్తుంది. భయంకరమైన భూత పదాలతో మాట్లాడుతుంటారు. ఎందుకంటే అదొక్కటే వాళ్ళకి ఎంటర్టైన్మెంట్, సిక్నెస్ అన్నమాట అది.
Just don't want to be the kind of person that takes that responsibility lightly. And family is the last thing that I would ever disrespect. Need to use this platform better. That's been my learning from this whole experience. I promise to just get better. I've asked the makers of the video to remove the insensitive sections from the video. And all I can say in the end is, I'm sorry. I hope you can forgive me.
ఎప్పుడైతే అప్రోర్ స్టార్ట్ అయిందో అప్పుడు వీళ్ళు మొదలుపెట్టారు, అతను మొదలుపెట్టారు సారీ అని. చెప్పినందుకు ఎప్పుడు సారీ ఫీల్ అవ్వలేదు. ఎప్పుడైతే గొడవ మొదలైపోయి జనాల్లో విపరీతమైన నెగిటివిటీ వచ్చేసిందో ఆ యూట్యూబ్ చూసిన వాళ్ళు కూడా కమెంట్స్ మొదలుపెట్టారు, ఎట్లా మాట్లాడావు నువ్వు అని చెప్పి. దాంతో అప్పుడు అతను నేను సారీ, నేను తప్పుగా మాట్లాడి ఉంటే అది ఏంటండి ఇది? సిగ్గులేని జనాలు, ఈ సిగ్గులేని ఏమాత్రం కూడా హ్యూమనిజం లేనటువంటి వాళ్ళు, హ్యూమానిటీ పేరు మీద హ్యూమన్స్ మేము అని చెప్పి మాట్లాడేవాళ్ళు ఇట్లా దరిద్రం పట్టిస్తున్నారండి. ఇది నాస్తిక ముఠా యొక్క లక్షణం అన్నమాట. విదేశాల నుంచి డబ్బులు వస్తాయి వీళ్ళకి, ఈ మాట్లాడతారు. ఈ వేరే మతస్థుల దగ్గర డబ్బులు వస్తాయి, ఇలా మాట్లాడతారు. ఇలా మాట్లాడి దౌర్భాగ్యం ఏంటంటే ఇది ఒక డిసీజ్ లాగా స్ప్రెడ్ చేయడానికి ప్రయత్నం చేస్తున్నారు. నన్ను క్షమించండి, నేను ఇట్లాంటివి ఇంత మాట్లాడను అని చెప్పి మళ్ళీ అంటున్నాడు. అసలు మాట్లాడినండి, నువ్వు ఇంకా యూట్యూబ్ చేసే ఏ ఒక్క వీడియో చేయడానికి నీకు అర్హత లేదు. నువ్వు ఏం మాట్లాడావు ఏమిటి? పిల్లల ముందు మాట్లాడాడండి, ఎంత అసహ్యంగా ఉందండి. 2 కోట్లు ఇస్తాను, అది చేస్తావా? ఇలాంటి మాటలండి. సో ఇది మీరు చూడండి, నాస్తికుల యొక్క వెబ్సైట్కి వెళ్ళి వాళ్ళు చేసే యూట్యూబ్ వీడియోస్ చూడండి, ఆ కింద బూతులు తప్పి ఇంకేముండదు. వాడు బూతులు మాట్లాడుతుంటాడు. సో ఇది ఎంత దౌర్భాగ్యం అండి ఇది. శాస్త్రార్థం చేయలేక ఇటువంటి బూతు పదాలతో మాట్లాడుతున్నారు. సో ఇది చాలా తప్పండి, మీరందరూ కూడా ఖండించాలి. నిన్ననో మొన్ననో ఆయన చిలుకూరి బాలాజీ టెంపుల్ ప్రీస్ట్ మీద కూడా దాడి జరిగింది. అతను కూడా వచ్చి ఏదో మాట్లాడి వెళ్ళిపోయాడు. సో వీళ్ళు ఇలా దాడి జరిపితే ఏమండి, ఇది గుర్తుపెట్టుకోవాలి మనం. శాస్త్రం చెప్పేవాడి దగ్గర శస్త్రం కూడా ఉంటుంది. శాస్త్రం చెప్పేవాడు శస్త్రం ఎత్తకుండా చూసుకోండి. పరశురాముడు అవుతాడు మళ్ళీ, అది చాలా భయంకరం అవుతుంది. సో ఇలాంటి ముఠా తయారైనప్పుడు పరశురాముడు పుడతారు. శాస్త్రార్థం చేసేవాళ్ళు శస్త్రార్థం కూడా చేసి పెడతారు. అప్పుడు ఎలా ఉంటుందంటే ఆ భయంకరమైన రొచ్చుని మీరు చూడలేరు. కాబట్టి దయచేసి బిహేవ్ చేయండి, సొసైటీలో మనుషుల్లాగా బతకండి, మేము హ్యూమన్స్ అని నిరూపించుకోండి. హ్యూమానిటీ, మేము హ్యూమనిజము, మీరంతా మతస్థులు, మీరు ఇది చేస్తారు, మీరు హ్యూమన్స్గా బతకండి. ఫస్ట్ భాష నేర్చుకోండి, మంచి చెప్పండి యూత్కి. ఎస్, రిలీజన్ తప్పని మీరు చెప్పుకోవచ్చు, అబ్సల్యూట్లీ నో ప్రాబ్లం. కానీ చెప్పేటప్పుడు బూతులు లేకుండా, పిల్లల చేత బూతులు మాట్లాడించకుండా, మీ యూట్యూబ్ జనరేషను మంచి మాటలు మాట్లాడేటట్టు చూడండి. ఒకరిద్దరు మాట్లాడతారు తెలియక ఆ యూట్యూబ్ మెసేజ్లోకి వచ్చేస్తాయి మనకి, కానీ వాటిని అరికట్టే ప్రయత్నం చేయండి. ఇటువంటివి మీరు మాట్లాడకండి ఫస్ట్. మీరు మాట్లాడకుండా ఉంటే అప్పుడు కరెక్ట్గా ఉంటుంది. మీరు రాసేదే బూతు, ఆ బూతులు అట్లా మాట్లాడకూడదు, చాలా తప్పది. మీరు చెప్పేది బూతు, మాట్లాడేదే బూతు. ఇలాగో ఇప్పుడు ఈ రణ్వీర్ అలహాబాద్ ఇలాగా మీరు కూడా అసహ్యంగా తయారవుతున్నారు. మీకు వచ్చేది లేదు, పెట్టేది లేదు, మీరు చచ్చేదే, మీరు జబ్బున పడి చచ్చేదే, అందరూ జబ్బున పడి చచ్చేదే. కానీ మీరు జబ్బున పడి అప్పుడు రియలైజ్ అయ్యే లాభం లేదు. ఇప్పుడు రియలైజ్ అవ్వండి, మంచి మాట్లాడండి, భాష నేర్చండి, చక్కటివి నేర్చుకోండి, పరమాత్ముని తెలుసుకోండి, ఈ సృష్టి రహస్యాన్ని తెలుసుకోండి. ప్రతి మానవుడు తప్పులు చేస్తాడు, నేనేం తప్పులు చేయలేదండి, అందరం తప్పులు చేస్తాం. కానీ నేర్చుకుని దాన్ని సరి చేసుకుందాం, సరి చేసుకొని ముందుకు వెళ్దాం. ఇది కదా హ్యూమన్ లక్షణం, ఒక మానవుడి లక్షణం అది. ఇప్పుడు ఇతని గురించి ఇంకాస్త విందాం.
As a human being.
A digital world where anything, no matter how perverse, can be turned into content. The question is, how long will we allow it?
Perverted and sick అని చెప్పి రాస్తున్నారు.
Joining me on the broadcast is Nilotpal Mrinal. He is the complainant in the case. Nilotpal, surely an apology is
Nilotpal ఆయన కంప్లైంట్ చేశాడు. ఆయన ఏం మాట్లాడుతున్నా విందాం.
not enough after making such perverted remarks. And remember, the apology came hours after he received the backlash and after advertisements were pulled, after brands were pulled. You have registered a complaint in this regard. What action do you think should be taken against such filthy content creators who make such remark?
Only one demand I have, all should be behind bars. If they want to sell nudity, all the channels, all the YouTube will sell that. What they have done is not acceptable by anyone from any kind of society we are living in. We are in India. They should
Fadnavis calls for strict action against Allahabadi. So ఈ ఫడ్నవీస్ అనేది మనకు తెలుసు, Maharashtra chief minister.
be thinking about the content before releasing it or doing it. He's saying sorry for what? Means you are talking about sex with the parents, you liking it, do on the road.
అతను మాట్లాడిన మాటలు ఏంటంటే సెక్స్ విత్ పేరెంట్స్ మాట్లాడాడండి ఆ దుర్మార్గుడు. ఇలాంటి మాటలు మాట్లాడి నాస్తికుడు తప్పితే ఇంకెవ్వడు మాట్లాడండి. వాళ్ళే ఈ బూతులు రాసేది, బూతులు మాట్లాడేది. ఆ బూతుల్లో వాళ్ళకి ఆనందం వస్తూ ఉంటుంది అనమాట. అది ఏం సిక్నెస్సో తెలియదు, ఎక్కడి నుంచి అసలు వాళ్ళు ఈ జన్మ ఎట్లా తీసుకున్నారో ఎవడికి తెలియదు.
But don't serve it on internet. Our kids, our sister, our mothers, our family watches this. And if you have to do this, do on the road.
So అతని మీద ఇక్కడ చూడండి ఇక్కడ. So FIR filed against YouTuber. So ఈ బీర్ బైసెప్స్, ఓకే. సో ఇతను ఈ బీర్ బైసెప్స్ అనే కంటెంట్ ఏదో ఉందట. So beer biceps vulgar joke in India get latent sparks. So ఇది ఇతని మీద ఆ కంప్లైంట్లు ఇచ్చారు, అన్ని ఛానల్స్ ఇతని గురించి మాట్లాడుతున్నాయి. సో మనం కూడా బాగా అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే ఇలాంటి బూతులు మాట్లాడకండి, చక్కగా మీ నాస్తికత్వాన్ని చక్కగా ప్రొపగేట్ చేయండి. డెఫినెట్గా భగవంతుడు లేడు అని మాట్లాడండి, అదే మాట్లాడండి, ఇంకా ఎక్కువ మాట్లాడండి, తప్పు లేదు. కానీ బూతులు మాట్లాడి సొసైటీలో మీకు చెల్లెళ్ళు, అక్కలు ఉన్నారు, అన్నలు ఉన్నారు, తమ్ముళ్ళు ఉన్నారు. మీరు ఫేస్ కవర్ చేసుకొని మాట్లాడినంత మాత్రాన మీరు ఎవరో తెలియకపోవడం ఏంటి? తెలిసిన రోజున మీ పరిస్థితి ఏంటి? ఎంత అసహ్యంగా తయారవుతున్నారు మీరు. సో ఇలాంటి మాటలు మాట్లాడకండి, కట్ చేసేయండి. మీరు తప్పు చేసి ఉంటే కట్ చేసేసేయండి. అవి చేసి ప్రాపర్గా రండి, ప్రాపర్ మాట్లాడండి. ఎవ్రీథింగ్ you talk sensibly, చక్కగా చక్కటి మాటలతో మీరు చెప్పి, ఇదండి భగవంతుడు లేడు, రాముడు దేవుడు కాదు, రాముడు మాంసం తిన్నాడు అని మీరు చెప్పుకుంటే చెప్పుకోండి, చక్క ఏం తప్పు లేదు, ఎందుకంటే మీకు ఆ హక్కు ఉంది. కానీ చెప్పేటప్పుడు వల్గారిటీ మాట్లాడకండి. ఆ వల్గారిటీ అన్నది మీ బ్లడ్లోంచి తీసేయండి. అలా తీయకపోతే ఇగో ఈ రణ్వీర్ అలహాబాదీ లాగా కంపు కంపు అయిపోతుంది, ఏదో ఒక రోజు అవుతుంది అది. అలా చేసుకోకండి, మీకు ఇంకా జనాలు పెరుగుతారు. అప్పుడు మీరు మంచిగా మాట్లాడి మీరు సెన్సిబుల్గా మాట్లాడితే మీ కంటెంట్ చూడడానికి ఇష్టపడతారు. సెన్సిబుల్గా మాట్లాడండి, బయటకు వచ్చి మిమ్మల్ని మీరు దర్జాగా ఇట్లా చూపించుకుని మాట్లాడండి, ఏం కాదు.
బ్రహ్మాండంగా మాట్లాడండి, చక్కగా మాట్లాడండి, మీ నాస్తికత్వాన్ని మీరు నిలబెట్టుకోండి, మేము సపోర్ట్ చేస్తాం. ఆస్తికులమైన మేము కూడా సపోర్ట్ చేస్తాం. ఎందుకంటే ఉండాలి, చర్చ ఉండాలి, కానీ చర్చ అర్థవంతంగా ఉండాలి. సిగ్గులేని మాటలు మాట్లాడకండి, బుద్ధి లేని మాటలు మాట్లాడకండి, భూత పదజాలం మాట్లాడకండి. ఇవన్నీ మాట్లాడడం యూట్యూబ్ లాభం ఏముంది? ఎవరో నలుగురు కుర్రవాళ్ళు ఆ వయసులో ఉన్న వాళ్ళకి సరిపోతుంది, అవన్నీ కిక్కిస్తాయి కాసేపు. కానీ వాళ్ళు పెరుగుతారు, వాళ్ళకి పిల్లలు పుడతారు, వాళ్ళకి అమ్మాయిలు పుడతారు, అబ్బాయిలు పుడతారు, వాళ్ళు పెరుగుతారు. వాళ్ళు వీళ్ళని ఏమంటారు? ఒకసారి ఆలోచించండి. మిమ్మల్ని మీరు ఏమంటారు? ఇవన్నీ ఒకసారి ఆలోచించుకోవాలి. ఇప్పుడు ఈ రణవీర్ అన్న అతను చేసిన భాగవతంతో దేశం దుమ్ము దుమ్ము అవుతున్నది. సో ఏం మాట్లాడాడో, ఆ కంటెంట్ ఏంటో చెప్పడానికి అసలు చెవులు వినడానికి అసహ్యంగా ఉంది. సభ్య సమాజం తలదించుకుంటుందండి. అలాంటివి చేయకూడదు. ప్రతి మనిషి తన పర్సనల్ ఇంట్రెస్ట్ ఏమైనా చేయొచ్చు. ఒకడు పోతాడు, బార్లో కూర్చుంటాడు, తాగుతాడు, కొట్లాడుకుంటాడు, అది పర్సనల్ విషయం. కానీ పబ్లిక్కి నువ్వు ఏం మెసేజ్ ఇస్తున్నావు, ఇచ్చేటప్పుడు ఏం మాట్లాడుతున్నావు, ఇది కాస్త గుర్తుపెట్టుకొని మాట్లాడాలి. ఒక పొలిటీషియన్ బయటకు వచ్చి బూతులు మాట్లాడితే ఏం బాగుంటుంది చెప్పండి? మాట్లాడితే బాగుంటుందా? అలాంటి పనికిరావండి. కొంతసేపు కొంత కిక్ ఇస్తుందేమో కొంతమందికి, కానీ అన్నిసేపు ఉండదండి, అది తప్పు అవుతుంది. సో దయచేసి ఈ బూతు ముఠ అంతా కాస్త ఆ బూతులు ఆపి మీరు చక్కగా సమాజంలోకి రండి, మీరు మాట్లాడండి తప్పకుండా. మీరు హిందూ రిలీజన్ మీద మాట్లాడదలుచుకున్నారు, నెగిటివ్గా మాట్లాడదలుచుకున్నారు, మీకు హక్కు ఉంది, మీరు మాట్లాడచ్చు. కానీ మాట్లాడే ముందు బూతులు వాడకండి, మాట్లాడిన తర్వాత బూతు మాట్లాడకండి, ఇవి చేయకండి. ఎందుకంటే మీతో మీ ఛానల్ చూసే వాళ్ళు ఉంటారు, కొంతమంది యువకులు ఉంటారు, వాళ్ళకి ఆ భావజాలం ఉంటుంది. సో వాళ్ళు అది నేర్చుకోకూడదు. సో వాళ్ళు మంచి నేర్చుకోవాలి. వాళ్ళు మీ దగ్గర నుంచి అవునండి దేవుడు లేడు, ఏమీ లేదు, కరెక్ట్, ఫ్యాంటాస్టిక్, కానీ బూతు మటుకొద్దు. సో అలాంటివి చేయకండి, అది తప్పు అవుతుంది. ఎందుకంటే నేను చెప్పాను కదా, శాస్త్రార్థం చేయగలిగిన వాళ్ళు శస్త్రార్థం కూడా చేయగలుగుతాం. మేము శస్త్రాలు పట్టుకునే పరిస్థితికి తీసుకురాకండి. ఇది వార్నింగ్ అనుకోండి, ఏమన్నా అనుకోండి. ఎందుకంటే ఆ పరిస్థితి వచ్చిందంటే మీకు చాలా నష్టం జరుగుతుంది. ఉంటానండి. ఓ.